వాహనాలకు సంబంధిత ధృవపత్రాలు తప్పనిసరిగా దగ్గరుంచుకోవాలని రాచర్ల మండల సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు వాహనదారులకు విజ్ఞప్తి చేశారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని రాచర్ల గిద్దలూరు రహదారిపై మండల సబ్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేకుండా నిబంధనలు పాటించని వాహనదారులకు జరిమానా విధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనం నడిపే ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, ఇక ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ట్రాఫిక్ నిబంధనలను అతిక్రమిస్తూ కొందరు మైనర్లు, యువకులు నంబర్ ప్లేట్లు లేకుండా ద్విచక్ర వాహనాలతో తిరుగుతూ triple riding, cell phone riding, over speed, signal jump వంటి ఉల్లంఘనకు పాల్పడుతున్నారని, వాటిని కట్టడి చేసేందుకు ఎప్పటికప్పుడు వాహన తనిఖీలు చేపట్టినట్లు ఎస్ఐ కోటేశ్వరరావు తెలిపారు.
రాచర్ల మండల ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు రాచర్ల పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో రాచర్ల మండల హెడ్ క్వార్టర్స్లో వాహన తనిఖీలు అనేది నిర్వర్తించడం అనేది జరిగింది. ఎవరైతే సరైన ధృవపత్రములు లేకుండా మరియు హెల్మెట్లు, సీటు బెల్ట్లు ధరించకుండా ప్రయాణిస్తున్నారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. కావున మండల ప్రజలందరూ గమనించాలి. ఎవరైతే వాళ్ళ వాహనముల మీద పాత చలానాలు పెండింగ్ ఉండటం కానీ, లేదా సరైన ధృవపత్రాలు లేకుండా ఉండటము, హెల్మెట్ ధరించకుండా ప్రయాణించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేయడం అనేది. కావున అందరూ సరైన ధృవపత్రాలు కలిగి హెల్మెట్లు ధరించి ప్రయాణించాల్సిందిగా పోలీసు వారి హెచ్చరించడం అనేది జరుగుతుంది.